ద్రోణుడు, అతని కొడుకు అశ్వత్థామ ఇద్దరూ కలిసి నారాయణాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు దాని శక్తి ముందు శత్రువులు నిలవలేకపోయారట. ఆ వినాశకర సమయంలో మాకు, అంటే కౌరవులకు, విజయానికి మార్గం దొరికింది అని ధృతరాష్ట్రుడు అంటున్నాడు. ఇక్కడ కొంచెం ఆశ కనిపిస్తోంది కదా?
ఖచ్చితంగా. ఆశే కాదు, గట్టి నమ్మకం కూడా. నారాయణం దివ్యముఖం వికృవన్ అంటే ఆ నారాయణాస్త్ర ప్రయోగం గురించే. దాని ప్రత్యేకత ఏంటంటే, దాన్ని ఎదురిస్తే దాని శక్తి పెరుగుతుంది. అవును, లొంగిపోవడం లేదా తప్పుకోవడం అంతే మార్గం. అందుకే కదా కృష్ణుడు పాండవ సైన్యాన్ని ఆయుధాలు వదిలేసి నమస్కరించి వెనక్కి తగ్గమని చెప్తాడు. ద్రోణుడి అస్త్రశక్తి ముందు పాండవులు ఎంత నిస్సహాయులుగా అయిపోయారో, ఆ తర్వాత కృష్ణుడి బుద్ధి అంటే వ్యూహం ఎందుకు అంత కీలకమైందో ఈ శ్లోకం ఒక రకంగా పునాది వేస్తుంది. ఇక ఆ చివరి వాక్యం, తదా నాశేషే విజయాయ సజ్జ.